Welcome to the Jinis Joyfull home garden to kitchen. చూడండి, చాలా రోజులైంది మీకు లెంతీ వీడియో పెట్టగా. సో ఇప్పుడు పెడుతున్నాను చూడండి. మా యొక్క అమ్మాయి ఆ ఫ్రూట్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. నోని ఫ్రూట్స్ ఇదిగో తయారైపోయింది ఇది, ఇక కట్ చేసేయటమే ఇది. సో అలాగే ఇదిగో చూడండి, నోని ఫ్రూట్స్ ఎంత ఖరీదో తెలుసు కదా, వాల్యుబుల్, సో మెనీ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. చూడండి, నా చిన్న చెట్టే కానీ మంచిగా వచ్చింది. ఓ చీమలు పాకేస్తున్నాయి, ఇక ఎందుకంటే వీటిని కోసేయకపోతే వాటికి ఆహారం అయిపోద్ది. సో చూసారా చెట్టు అయితే ఇది. సో కాయలు చూడండి, చిన్న చిన్న పూతలు ఇంకా వస్తున్నాయి. నేను ఇటు చూపిస్తాను ఈ ప్రక్కకి. సో ఇక్కడి నుంచి చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి. ఇవి కొంచెం ఆకులు తీసేస్తే బెటర్, ఇవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగోండి. So friends, noni benefits nineteen two thousand five two thousand సెవెన్లో ఈ యొక్క నోని జ్యూసు, నోని సోప్స్ చాలా వచ్చినాయి. అందులో నేను కూడా తాగాను నోని జ్యూసు. పెయిన్స్కి, ఆర్థరైటిస్కి బాగా పనిచేస్తుంది అంటే అప్పుడు తాగాము. ఇక చూడండి, అప్పుడు చాలా కాస్ట్లీ పెట్టి ఒక్కొక్క బాటిల్ తాగాము. సో ఇప్పుడు కూడా ఇవి చాలామంది గార్డెన్లో అమ్ముతున్నారు వీటిని. చూడండి ఎట్లా ఉన్నాయో. అయిగోండి ఫ్రూట్స్. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ఫ్రూట్స్ని చూడగానే. ఇగో చెట్టు ఎదిగే కొలిది కొన్ని ఆకులు తీసేయమంటున్నారు కదా, సో అట్లా తీసేస్తున్నాను నేను కొంచెం. ఇగోండి ఇప్పుడు ఎట్లా కనిపిస్తున్నాయో. చెట్టు మాత్రం చిన్నదే, దీన్ని కూడా వంగుతుంది. ఇగోండి దీనికి కాయలు కూడా కింద ఉన్నాయి. దీన్ని కూడా పైకి కట్టాలి. చూడండి, దీనికి కూడా కాయ ఉంది. ఇది అమ్మ ఇరిగిపోద్దేమో ఇది. ఇదిగోండి, దీన్ని కూడా కోసేయాలి, దీన్ని కూడా కట్టాలి ఇట్లా, ఎందుకంటే ఫ్రూట్ బరువు ఎక్కువైపోతుంది. సో ఫ్రెండ్స్ ఎట్లా ఉంది? నాకైతే చాలా ఎంజాయ్మెంట్ ఉంది. చూడండి, చిన్న చిన్నవి మీకు కనిపిస్తున్నాయో లేదో, ఇంకా చాలా ఉన్నాయి. దీన్ని మనం కాపాడుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే అండి. Bye bye bye. నా నోని ఫ్రూట్స్, నోని ఫ్రూట్స్, నోని రసం జ్యూస్ తాగిన వాళ్ళు, నోని ఫ్రూటు దగ్గరుండి చూసిన వాళ్ళు, నోని ఫ్రూట్ గురించి బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు ఒక comment, like, share, subscribe please. Bye.